నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. తీవ్రమైన దారిద్ర్యంతో బాధపడే వాళ్ళు కార్తీక మాసంలో ఉసిరి దీపము వెలిగించడం వలన మీకున్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగుతాయి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ ఉసిరి దీపం వెలిగించడం వలన అన్ని దారులు మూసుకుపోయి చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కార్తీక మాసంలో ఇలా ఉసిరి దీపము వెలిగించి చూడండి. మరి ఇంతటి విశిష్టత కలిగిన ఈ ఉసిరి దీపము ఎప్పుడు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి? ఇంతకు ముందు మేము వెలిగించలేదండి, ఇప్పుడు మొదటిసారిగా వెలిగించవచ్చా? అలాగే ఈ ఉసిరి దీపం వెలిగించేటప్పుడు ఒక చదువుకోవాల్సిన ఒక స్తోత్రం ఒకటి ఉందండి. ఆ స్తోత్రం చదువుకుంటూ ఈ ఉసిరి దీపం వెలిగిస్తే ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగుతాయండి. మీకు ధనానికి ఎటువంటి లోటు ఉండదు.
వీడియో
ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇంతటి విశిష్టత కలిగిన ఈ ఉసిరి దీపము ఎప్పుడు వెలిగించాలి అంటే కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించవచ్చండి. ఈ ఉసిరి దీపం అనేది ముఖ్యంగా శుక్రవారం వెలిగిస్తే చాలా మంచిదనమాట. ఎక్కడ వెలిగించాలి అంటే మనము దేవాలయాల్లో వెలిగించుకోవచ్చు, పూజా మందిరంలో వెలిగించుకోవచ్చు. తులసికోట ఉంటే మనం నిత్యము కూడా కార్తీక మాసము తులసికోట దగ్గర పూజ అనేది చేసుకుంటాం కదండి, దీపారాధన చేసుకుంటాం కదా. అలా తులసికోట దగ్గరైనా కూడా వెలిగించవచ్చండి. ఏదైనా ఒక శుక్రవారము లక్ష్మీదేవి ప్రీత్యర్థం వెలిగించుకోవచ్చండి. ఇంకా ఎక్కడ వెలిగించాలి అంటే నేను ముందుగా తులసికోట దగ్గర చూపిస్తున్నానండి. తులసికోట లేని వాళ్ళు మీరు పూజా మందిరంలోనైనా వెలిగించుకోవచ్చు, లేదా మేము శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్తామండి అంటే అక్కడ కూడా వెలిగించుకోవచ్చు. ప్రాసెస్ అంతా కూడా ఇలాగే ఉంటుందండి. నేను ఇక్కడ చూపించే విధంగానే మీరు దేవాలయంలో అయినా వెలిగించుకోవచ్చు, పూజా మందిరంలోనైనా వెలిగించుకోవచ్చు. తులసికోట దగ్గర నేను ఒక పీట అనేది ఏర్పాటు చేసుకొని దాని మీద శంకు చక్ర నామాలు ముగ్గులు వేసుకున్నానండి. అష్టదళ పద్మ ముగ్గు కూడా వేసుకొని శంకు చక్ర నామాలు వేసుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి శంకు చక్ర నామాలు, స్వామివారి నామాలు కదండి. అందువల్ల అమ్మవారి ప్రీత్యర్థం ఇలా స్వామివారి నామాలు వేస్తే అమ్మవారు చాలా ఇష్టపడతారనమాట. అందుకని ఇక్కడ మీరు ఈ కలర్స్ తోటి అందంగా అలంకరించకపోయినా ముగ్గు వేసి పసుపు కుంకుమ ఇలా వేసుకోండి, పర్వాలేదు. ఇక్కడ నేను పసుపుతోటి విఘ్నేశ్వరుణ్ణి చేస్తున్నానండి. మనం ఏ పూజ చేసినా కూడా మొదటిగా మనం విఘ్నేశ్వరుణ్ణి పూజించుకుంటాం కదండి. అలాగే పసుపుతోటి విఘ్నేశ్వరుణ్ణి చేసుకొని ఇలా దీపము వెలిగించానన్నమాట. మనం ఉసిరి దీపాలు అనేది తర్వాత వెలిగించుకుంటాము, ముందుగా మామూలు దీపారాధన అనేది చేసుకుంటాం కదండి. అలాగే దీపారాధన చేసుకొని ఇక్కడ విఘ్నేశ్వరుని దగ్గర పసుపు కుంకుమ గంధము అక్షంతలు ఇవన్నీ వేసి షోడశోపచార పూజ మీకు తెలిసినట్లయితే షోడశోపచార పూజ చేసుకోండి. ఒకవేళ మాకు షోడశోపచార పూజ రాదండి అనుకున్న వాళ్ళు కొన్ని అక్షంతలు వేస్తూ ఓం సుముఖాయ నమః ఓం అని ఇలా మంత్రాలు ఉంటాయి కదండి. 16 నామాలు ఉన్నా కూడా చదువుకోండి. లేదు అది కాదు అనుకుంటే ఓం గం గణపతియే నమః అని చదువుకొని 11 సార్లు అలా చదువుకొని స్వామివారి దగ్గర అక్షంతలు వేసి ఇలా అగరబత్తి చూపించి స్వామివారికి మీరు ధూపము దీపము చూపించిన తర్వాత నేను ఇక్కడ నైవేద్యంగా నేను ఖర్జూరాలు పెడుతున్నానండి. మీరు ఒక బెల్లం ముక్క కూడా నైవేద్యంగా సమర్పించి హారతి ఇవ్వండి విఘ్నేశ్వరుడికి. ఇంతటితోటి విఘ్నేశ్వరుని పూజ అనేది అయిపోయిందండి. మనం ఏ పని చేసినా కూడా మొదటగా విఘ్నేశ్వరుడిని పూజిస్తాం కదండి. వినాయకుడి దగ్గర 2 అక్షంతలు తీసుకొని మీ శిరస్సు పైన వేసుకొని ఇక్కడ ఉసిరి దీపము ఎలా వెలిగించాలనేది చూపిస్తున్నానండి. నేను ఇక్కడ ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. ఈ ఉసిరికాయలు అనేది కొంచెం పసుపు కలిపిన నీళ్ళలో కొంచెం వాష్ చేసుకోండి. వాటర్లో కొంచెం ఒక చిటికెడు పసుపు వేసి వాష్ చేసిన తర్వాత నేను ఇక్కడ కుంది ఒత్తి నిలవడం కోసం అని చెప్పేసి తీస్తున్నానండి. కొంతమందికి ఉసిరికాయలు అనేది చాకుతో కట్ చేయడము ఇష్టం ఉండదు కదండి ఈ కార్తీక మాసంలో. అటువంటప్పుడు స్పూన్తోనైనా కూడా ఈ విధంగా తీసుకోవాలండి. ఎందుకు తీయకుండా కూడా మనము దీపం అనేది వెలిగించుకోవచ్చు, కానీ ఎక్కువసేపు వెలగదండి. మనం ఈ ఉసిరి దీపాలు వెలిగించి లక్ష్మీదేవి ప్రీత్యర్థం వెలిగిస్తున్నాం కాబట్టి ఒక స్తోత్రం అనేది చదువుకుంటాం కదండి. అందుకని ఆ స్తోత్రం చదువుకున్నంతసేపు కూడా మనము ఈ ఉసిరి దీపాలు అనేది వెలుగుతూ ఉండాలి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ కుంది ఒత్తి నిలిచి మనం ఒక్కో డ్రాపు ఆవు నెయ్యి వేసేటప్పుడు ఇలా వెలుగుతూ ఉంటుంది కదండి, దానికోసం అని చెప్పేసి నేను ఇలా తీసాను అనమాట. మీరు మామూలుగా వెలిగించుకునేటట్లయితే అలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఉసిరికాయ కట్ చేయకుండా అలా కూడా దీపం పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ చూసారు కదండి, ఉసిరికాయని చిన్నగా స్పూన్ తోటి కట్ చేసి దీపం పట్టేలాగా కుంది ఒత్తి పట్టేలాగా చేసుకొని ఈ విధంగా గంధము కుంకుమతోటి పెట్టుకొని ఇక్కడ 2 తమలపాకులు వేసుకున్నానండి. ఆ తమలపాకుల మీద ఉసిరికాయ నిలవడం కోసం అని చెప్పేసి కొన్ని బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ వేసుకొని దాని మీద ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయలు అనేది పెట్టానన్నమాట. నేను ఇక్కడ 2 దీపాలు వెలిగిస్తున్నానండి. ఇవి ఎన్ని దీపాలు వెలిగించాలి అంటే అది ఒకటి నుంచి మీ ఇష్టం అండి, ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు. ఇలా ఈ విధంగా కుంది ఒత్తులండి ఇవి. ఈ దీపాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవు నెయ్యితో వెలిగించండి. ఆవు నెయ్యి అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అందువల్ల ఆవు నెయ్యితో వెలిగిస్తే చాలా శ్రేష్టం అండి.
ఇక్కడ
నేను తులసికోట దగ్గర వెలిగిస్తున్నాను కదండి, అందువల్ల గాలి అనేది కొంచెం ఎక్కువగా వస్తుందన్నమాట. దాన్ని బట్టి మీరు గ్లాస్ అనేది ఏర్పాటు చేసుకోవడము లేదా పూజా మందిరంలోనైనా కూడా చేసుకోవచ్చు. లేదా ఒక గ్లాస్ అనేది ఏర్పాటు చేసుకుంటే ఇట్లా గాలికి మనం దీపాలు అనేది కొంచెం కొండెక్కకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా నేను అగరబత్తితోటి వెలిగిస్తున్నానండి. అగరబత్తి కానీ లేదా ఏకహారతితో కానీ వెలిగించాలండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఈ ఉసిరి దీపాల దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలండి. ఎందుకంటే మనము లక్ష్మీదేవి ప్రీత్యర్థం వెలిగిస్తున్నాం కదా. అలాగే కొన్ని పుష్పాలు, మీ దగ్గర ఏ పుష్పాలు అందుబాటులో ఉంటే ఆ పుష్పాలు పెట్టండి. ఎర్రని పుష్పాలు ఉంటే పెట్టండి. ఇంకా ఈ దీపం అనేది ఎప్పుడు వెలిగించాలి, ఏ టైంలో వెలిగించాలి అనేది ఉదయాన్నే తెల్లవారుజామునైనా సూర్యోదయానికన్నా ముందే వెలిగించుకోవచ్చండి. లేదా సూర్యాస్తమైన తర్వాత నక్షత్రాలు కనిపించే టైంలో వెలిగిస్తే చాలా మంచిదండి. చాలా ఫలితం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. ఈ ఉసిరి దీపాలు ఇన్నే పెట్టుకోవాలా అనే నియమం ఏమీ లేదండి. ఆవు నేతితో పెట్టుకోవాలి. ఎన్నైనా కూడా మీ శక్తి కొలది ఒకటి నుంచి మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని పెట్టుకోవచ్చు అనమాట. కానీ ఆవు నేతిని మాత్రమే ఉపయోగించండి. చాలా సంపూర్ణ ఫలితం కలగాలి అంటే ఆవు నేతిని ఉపయోగించండి. ఇలా ఈ దీపం వెలిగించిన తర్వాత పుష్పాలతోటి అందంగా అలంకరించుకొని ఈ దీపాలకి మనం అగరబత్తి కూడా చూపించానండి. అగరబత్తి చూపించిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని ఈ దీపాలు వెలుగుతున్నంతసేపు కనకధార స్తోత్రము చదువుకోవాలండి. కనకధార స్తోత్రము చదువుకుంటే చాలా మంచిది. ఈ స్తోత్రం చదువుకుంటూ అక్షంతలు ఈ దీపాల దగ్గర వేసి నమస్కారం చేసుకుంటూ ఉండాలన్నమాట. అలాగే ఈ ఉసిరి దీపాలు అనేది మనం కుందెత్తులు ఎక్కువ ఆయిల్ అనేది పట్టదు కదండి. అందుకని చెప్పేసి ఇక్కడ ఒక్కొక్క డ్రాపు స్పూన్ తోటి ఆ దీపాలు కొండెక్కకుండా ఒక్కో డ్రాప్ అనేది వేసుకుంటూ మనం చూసుకుంటూ వేసుకోవాలన్నమాట.
మనం
కనకధార స్తోత్రము చదువుకున్నంతసేపు కూడా మనకి ఏంటంటే ఈ దీపాలు వెలుగుతూ ఉండాలి. కనకధార స్తోత్రము చదువుకుంటూ అక్షంతలు వేసిన తర్వాత ఇక్కడ నేను నైవేద్యంగా వడపప్పును, ఖర్జూరాలు నైవేద్యంగా సమర్పించానండి. మీరు వడపప్పు, బెల్లము, ఇలా పానకము ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. లేదా పాయసం కూడా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. అలాగే పూర్ణ ఫలమైన నారికేళ ఫలము అంటే కొబ్బరికాయను కూడా నివేదించవచ్చండి. ఇలా మనం నైవేద్యం సమర్పించిన తర్వాత హారతి ఇవ్వాలండి. ఈ దీపాలకి కూడా హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని అలాగే మంత్రపుష్పం చదువుకొని కొన్ని అక్షంతలు పువ్వులు తీసుకొని మంత్రపుష్పం చదువుకొని ఇట్లా ఈ దీపాల దగ్గర వేసి మీకున్న ఆర్థికపరమైన ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చెప్పుకొని అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఇలా నమస్కారం చేసుకున్న తర్వాత ఈ దీపాల దగ్గర ఉన్న కొన్ని అక్షంతలు తీసి మీ శిరస్సుపై ఉంచుకొని ఒక పువ్వు తీసుకొని మీరు తలలో పెట్టుకోండి. అలాగే ఈ దీపాలు కొండెక్కిన తర్వాత ఏం చేయాలి అనేది డౌట్ కూడా వస్తుందండి. అదేంటంటే మీరు ప్రసాదంగా తీసుకోవచ్చండి. అలాగే వదిలిపెట్టకూడదనమాట. మిగతా నైవేద్యాలన్నీ కూడా మీరు నైవేద్యంగా ప్రసాదంగా తీసుకొని అలాగే ఈ ఉసిరికాయను కూడా మీరు తినదలుచుకుంటే కొంచెమైనా తిని, ఒకవేళ మేమంత ఉసిరికాయలు మేము తినలేము అనుకున్నప్పుడు కొంతైనా కూడా నైవేద్యంగా స్వీకరించిన తర్వాత మిగతాది ఏంటంటే ఏదైనా చెట్టు మొదట్లో అలా పెట్టుకోవచ్చు. లేదా తినేవాళ్ళైతే మొత్తంగా కూడా తినొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి పూజా వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.